మా అక్క నవ్వింది, విరజాజులు పూసినవి. మా అక్క మురిసినది, మరుమల్లెలు విరిసినవి. మా అక్క నవ్వింది, విరజాజులు పూసినవి. మా అక్క మురిసినది, మరుమల్లెలు విరిసినవి. తన ప్రేమను పంచిన మా అక్క దీపములా వెలిగినది. ఈ పుట్టిన రోజున మాతోని ఎంతో ఎంతో మురిసినది. తన ప్రేమను పంచిన మా అక్క దీపములా వెలిగినది. ఈ పుట్టిన రోజున మాతోని ఎంతో ఎంతో మురిసినది. ఆ కన్నుల నిండిన వెలుగే మేమందరము తన బాటలోనే కలిసి నడిచెదము. ఆ కన్నుల నిండిన వెలుగే మేమందరము తన బాటలోనే కలిసి నడిచెదము. మా అక్క నవ్వింది, విరజాజులు పూసినవి. మా అక్క మురిసినది, మరుమల్లెలు విరిసినవి. ఆ దైవం ఆశీస్సులు తను ఎల్లప్పుడూ పొందాలి. తన దీవెనలే మాకెల్లప్పుడు ఇవ్వాలి. ఆ దైవం ఆశీస్సులు తను ఎల్లప్పుడూ పొందాలి. తన దీవెనలే మాకెల్లప్పుడు ఇవ్వాలి. ఈ పుట్టిన రోజు పండుగలా ప్రతిరోజు తను గడపాలి. ఈ పుట్టిన రోజు పండుగలా ప్రతిరోజు తను గడపాలి. తన వారసుల నీడలో హాయిగా కాలం గడపాలి. తన వారసుల నీడలో హాయిగా కాలం గడపాలి.
మా అక్క నవ్వింది, విరజాజులు పూసినవి. మా అక్క మురిసినది, మరుమల్లెలు విరిసినవి. మా అక్క నవ్వింది, విరజాజులు పూసినవి. మా అక్క మురిసినది, మరుమల్లెలు విరిసినవి. పెద్దక్క, అమ్మవారు నిన్ను చల్లగా దీవించి నీకు అదృష్టం చక్కగా వరించింది. అమ్మ నిన్ను ఎంతో చాలా ఎక్కువగా ఆశీర్వదించి నీకు రెండో పాటను కూడా ఇచ్చారు. అది నీకు బహుమానమే అనుకుంటున్నాను అమ్మవారు ఇచ్చింది. గాడ్ బ్లెస్ you అక్క. అమ్మ దీవెనలు ఎల్లప్పుడూ చక్కగా నీకు ఉండాలి. సదా నువ్వు అమ్మ సేవలో కాలం గడుపుతూ ఈ జీవితాన్ని హాయిగా ఆనందంగా గడిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క. God bless you, God bless you అక్క. మరొకసారి పెద్దక్కకి పుట్టినరోజు శుభాకాంక్షలు అక్క. పుట్టినరోజు శుభాకాంక్షలు అక్క. మరి మళ్ళీ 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 చెప్తున్నాను.